Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఈ సింగరేణి సూపర్ బజార్లే చాలా అధ్వాన పరిస్థితులు నడుస్తున్నాయని ప్రజలు, కార్మికులు అంటారు.
అవును.
దీని మీద మీరు ఒకసారి దృష్టి పెడితే మంచిది అని అందరి ఉద్దేశం.
అవును. మనము దీంట్లో ఆహ్, సూపర్ బజార్‌లో super_bazar అంటే ఎప్పుడు ఏర్పాటయ్యేది అప్పుడు డెబ్బైలో నైన్టీన్ సెవెంటీస్, నైన్టీన్ ఎయిటీస్‌లో ఏర్పాటయ్యాయి.
ఆ, ఆ, అవును,
అప్పుడు ఏంటంటే మనకి ఏమి సదుపాయాలు లేవు.
లేవు.
చిన్న చిన్న గ్రామాలుగానే ఉండే, లేకుంటే చిన్న టౌన్‌గా ఉండే.
అవును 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 పవర్ కూడా లేదు సార్ అప్పుడు.
కానీ ఈరోజు రామగుండం ఉంటే మంచి టౌన్‌షిప్‌గా ఉంది అక్కడ.
అవును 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 అవును
మంచిర్యాల బాగా డెవలప్ అయింది. మందమర్రి అయింది. ఇటు కొత్తగూడెము, అటు మణుగూరు, ప్రతి చోట మనకు మోర్ సూపర్ మార్కెట్ కానీ, హెరిటేజ్ సూపర్ మార్కెట్ కానీ, రత్నదీప్ లాంటివి కానీ, ఇంకో సూపర్ మార్కెట్ వచ్చేసినాయి.
ఉమ్, అవును అవును ఎస్
సో కార్మికులు కూడా స్వతహాగా కొన్నిసార్లు ఆ మార్కెట్కి వెళ్ళిపోవడము, ఆ తర్వాత మన కంపెనీకి సంబంధించి సూపర్ మార్కెట్ని వినియోగించాలనేది మోటో ఉంది.
అవును అవును మీ మోటో ఉంది.
దాన్ని కొంచెం ఇంకా ఇన్స్పిరేషన్ చేయాలి.
ఆ, లేదు.
సో నేను చాలాసార్లు నేను గోదావరిఖనికి వచ్చినప్పుడు అక్కడ సూపర్ మార్కెట్లో సామాను కొన్నికి వెళ్తా, అవసరం ఉన్నవి.
ఉమ్, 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 ఉమ్.
ఇక్కడ కొత్తగూడెంలో వెళ్తున్నా, దాన్ని నేనే కాకుండా మన వాళ్ళు కూడా మిగతా డైరెక్టర్స్ కానీ మిగతా జీఎం కానీ వెళ్తే దాన్ని ప్లస్ ఈ మధ్యలో ఏం చేస్తున్నామంటే మనం కూడా డిమార్ట్ లాంటి నుంచి ప్లేసెస్ నుంచి తక్కువ ధరకి, ఈవెన్ పక్కన వేరే సూపర్ మార్కెట్ల కంటే మనం ఇంకా తక్కువ ధరకి డిమార్ట్లో ఇంకా తక్కువ వస్తాయి, ఇంకా తక్కువ రేటుకి అమ్ముతున్నాము.
అవును అవును సార్. ఉమ్, ఉమ్. అవునవును డీమార్ట్లో తక్కువ వస్తాయి. అవును, తక్కువ వస్తాయి. అవును.
దానిలో సూపర్ బజార్కి మనకు ఒక సీనియర్ జిఎం లెవెల్ ఆఫీసర్ ఉంటారు.
ఆ,
ఆయన కూడా ఇంకేమి ఇన్ ఇన్నోవేషన్ చేయొచ్చు, ఇంకా మన సరుకులకి అంటే ఇక్కడ కూడా టర్న్ ఓవర్ పెంచుకు ఇక్కడ కూడా ఉపాధి కల్పించినట్టు ఉంటుంది కదా, ఇంకా ఇట్లా బాగా చేయొచ్చు అని చేస్తాము.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
నెక్స్ట్ కూడా దీని మీద ఇంకా పూర్తి కాన్సన్ట్రేషన్ చేస్తాము.
మీరు వాస్ చెప్పింది రైట్ సార్. ఈ విషయంగా ఓ రామకృష్ణపూర్ ఉంది, పెద్ద స్కామ్ జరిగింది అది.
అవును. ఉమ్. ఆ. ఆ.
ఆ మీకు గుర్తుందో లేదో కానీ ఇప్పుడు అన్ని సమస్య పోయినాయి.
ఆ. ఆ.
ప్రజలు ఒక బ్యాడ్ ఇంప్రెషన్ పడింది సూపర్ బజార్ల మీద.
ఆ. ఆ, పడి ఉండే. ఆ.
వాళ్ళ కోరిక ఏంటిదంటే బలరాం సార్ వచ్చారు, ఇప్పుడు మాకు అన్ని అన్ని బై ఆర్డర్లు జరుగుతున్నాయి, super_bazar కూడా ఈ రకంగా జరుగుతుంది అని ఒక మంచి ఆలోచన దృక్పథంతో ఉన్నారు.
ఆ. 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 ఎస్. ఆ. యా. ఎస్. సో మన కార్మికులు పెట్టుకున్న నమ్మకానికి సంబంధించి అందుకోసమే మీరు పదిహేను గంటలు, పదహారు గంటలు, పదిహేడు గంటలు అంటారు కదా, ఇంకా కష్టపడాలనిపిస్తుంది, రాత్రి తిరగాలనిపిస్తుంది.
ఆ, ఆ. ఆరోగ్యం కూడా ముఖ్యం సార్, ఆరోగ్యం కూడా.
ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని కూడా మంచిగా చూసుకుంటూ మన కార్మిక సోదరులకి, మన కార్మిక ప్రపంచానికి కావాల్సిన విధంగా డెఫినెట్గా వాళ్ళ యొక్క అవసరాలు తీర్చు.
ఆ, ఆ, ఉమ్, ఆ.